<tapos> ై అట్లా ఉండండి అట్లా ఉండండి వెనక్కిరా అట్లా ఉండండి ఓకే రైట్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా గారు సెంట్రల్ మినిస్టర్ అయి ఉండి కూడా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు దీనికి ఖండిస్తున్నాం తీవ్రంగా ఎలగవతి మండల కాంగ్రెస్ మండల్ మండల పార్టీ నుంచి ఒక ఆదివాసీలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని రాజ్యాంగ దాని మనోభావాలను దెబ్బతి దెబ్బతీసే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము ఎల్గవతి కాంగ్రెస్ మండల్ పార్టీ నుంచి అంబేద్కర్ సంఘం తరఫున కూడా ఖండిస్తున్న పో కేసు పెట్టడం పోలీస్ వాళ్ళ కేసు ఇవ్వడం జరిగింది పిటిషన్ ఇవ్వడం జరిగింది దానికి కేసు ఫైల్ చేయమని చెప్తున్నాం మేము అది ఈ రాజ్యాంగ బీజేపీ ప్రభుత్వం ఈ నరేంద్ర మోడీ దీని ఒక కుట్రపూరితమైన అంబేద్కర్ను కించపరిచే విధంగా మాట్లాడడం సరి అనేది కాదు అని ఇది ఒక మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం పార్లమెంట్లో కూడా అమిత్ షా గారు అంబేద్కర్ బాబాసాబ్ అంబేద్కర్ గారిని అవమానపరచు కాకుండా ఒక బాబాసా అంబేద్కర్ని కాదు ఒక దళిత బీద ప్రజలు మరియు బీసీ ఎస్సీ ఎస్టీ అందరినీ మీద అవమానపరిచినట్టే ఒక అంబేద్కర్ని అవమానపరిచినట్టు కాదు బీజేపీ గౌరవం రచిస్తుంది అంబేద్కర్ను ఏ విధంగా అవమానపరచాలే రాజ్యాంగాన్ని మార్చాలే అనే ఒక కుట్రపూరితంగా మోసాలు చేస్తున్నారు వీళ్లకు బీసీల మీద కానీ ఎస్సీ ఎస్టీల మీద కానీ అంబేద్కర్ చేసిన రాజ్యాంగం అమలు మీద కానీ వాళ్లకు లేదు వాళ్ళ సొంత రాజ్యాంగం తయారు చేసుకోవాలనే ఒక కపడ ప్రేమ చేస్తున్నారు మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున అంబేద్కర్ సంఘం వాళ్ళు అందరం కలిసి ఇవ్వడం జరిగింది పిటిషన్ ఇవ్వడం జరిగింది అంబే అమిత్ షా గారి మీద కేసు పుడవ చేయాలని మేము పోలీస్ శాఖను కోరడం జరిగింది అతన్ని ఇమిడియట్లీ అతని మీద కేసు పెట్టాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం పార్లమెంట్లో అమిత్ షా చేసిన వాక్యాలకు నిరసనంగా ఇవాళ ఏంటంటే రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పి ప్రతిపక్ష పార్టీలు ఎన్నో రోజులు సంధి చెప్తున్నాయి అది నిజం చేసే దిశగా ఈ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది దీనికి అందరూ ముక్తకండగా అంటే భారతదేశంలో అన్ని పార్టీలు కలిసి దీన్ని ఖండిస్తున్నాయి దీనికి భర్తరపు చేసి ఆయన ఆయనకు హోమ్ మినిస్టర్ నుంచి కూడా భర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అన్ని ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నాయి అందులో ఇందులో భాగంగానే ఎలకతుర్తి పోలీస్ స్టేషన్లో పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది నాకు తక్షణమే మంత్రి పదవి నుంచి బర్తరాప్ చేయాలి దీనికి అంబేద్కర్కు అన్యాయం అంటే అనుచిత వ్యాఖ్యలు చేసినాక దీనికి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా సమ్మెలు చేసి ఉధృతం చేస్తున్న పరిస్థితి ఉన్నది కాబట్టి దానికి బర్తరాప్ చేయాలని కోరుతున్నాను ఎల్కతుర్తి మండల కేంద్రంలో బాబాసాబ్ అంబేద్కర్ బీఆర్ అంబేద్కర్ గారిని మరి భారత హోంమంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధకరం భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావుడు అన్ని వర్గాలకు అన్ని కులాలకు సామాజిక న్యాయాన్ని ఇచ్చేటువంటి ఆ మహానుభావుని గురించి పార్లమెంట్లో అనుచిత వ్యాఖ్యలు చేయడం దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం అమిత్ షా గారు గతంలో కూడా గుజరాత్లో కూడా ఆయన హోంమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ రకంగానే మాట్లాడడం జరిగింది మరి ఇలా ఒక వర్గానికి ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజల కోసం పాటు పాడినటువంటి వ్యక్తి కాదు భారతదేశ రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి ఈ దేశానికి ఈ వ్యవసాయ దేశానికి ఇలా ఒక మహోన్నతమైనటువంటి రాజ్యాంగాన్ని మహానుభావున్ని ఆయనను పట్టుకొని ఇలా పార్లమెంట్లో మాట్లాడడం అమిత్ షా ఆయనను వెంటనే భారత పార్లమెంట్లో ఆయన భర్త రపు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఎల్కతుర్తి మండల కేంద్రంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్ మరియు వివిధ కుల సంఘాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇలా మేధావుల ఆధ్వర్యంలో ఇలా భారత రాజ్యాంగాన్ని ఇలా ఆయన విమర్శించడం సరైన పద్ధతి కాదని మేము అన్ని పార్టీల ఆధ్వర్యంలో అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ మేము ఎల్కతుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది అయా అమిత్ షా గారి మీద మీరు వెంటనే కేస్ చేయాలి అమిత్ షా గారు మాట్లాడింది ఇలా సబబ్గా లేదు ఇలా అన్ని వర్గాలు వ్యతిరేకించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా ఆయన మాటలు చూస్తే చాలా అవమానకరంగా ఉన్నాయి భారతదేశంలో మరి ఇలా ముప్పై రెండు డిగ్రీలు తీసుకున్నటువంటి ఏకైక వ్యక్తి బాబాసాబ్ అంబేద్కర్ భారతరత్న అంబేద్కర్ని ఇలా ఈ విధంగా పార్లమెంట్లో మాట్లాడడం అది శోచనీయమైనటువంటి విషయం దాన్ని ఇలా ప్రజాస్వామిక వాదులు ఇలా మేధావులు అన్ని వర్గాల ప్రజలు ముక్త ఖండంతో ఖండించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా ఇక్కడికి వచ్చి ఇవాళ మేము ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఉన్నాం అయా ఇచ్చేటువంటి పిటిషన్ తీసుకొని వెంటనే ఆయన మీద కేజ్ చేయాలి మరి భారత పార్లమెంట్లో ఆయనను పార్టీ నుంచి భర్త చేయాలని మేము ఇలా అన్ని సంఘాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా మేము అందరం ఖండించడం జరుగుతూ ఉన్నది నేటి అమిత్ షా హోంశాఖ మినిస్టర్ అయి ఉండి కూడా తను చేసిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించినటువంటి దాన్ని చూ చూసినట్లయితే ప్రధానంగా రాజ్యాధికారాన్ని మార్చాలనే కుట్రలో భాగంగా మోదీ మన భారతదేశ ప్రధాని మోడీ అమిత్ కలిసి వాళ్ళ కుట్రలు భగ్నమైనయని చెప్పి జీర్ణించుకోలేని కుట్రలో భాగంగానే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించిన దాన్ని బేషరత్గా భారత ప్రభుత్వాన్ని డిఫాల్ట్ చేసి రాష్ట్ర ప్ర రాష్ట్రపతి పాలన విధించి తక్షణమే ఎన్నికలకు భారత రాజ్యాంగం కల్పించిన ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పి తీవ్రంగా ఈ చర్యలను ఖండిస్తున్నాం ఈరోజు చేసేటువంటి కార్యక్రమం ఉస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు మన మంత్రి గారి నాయకత్వంలో పొన్నం అన్న గారి నాయకత్వంలో ఎలక ఎలకతుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి గారి ఆధ్వర్యంలో మన మిత్రులు అంబేద్కర్ సంఘం నాయకులు అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో కుల సంఘాలు ప్రజా సంఘాలు ప్రే మేధావులు విద్యార్థులు ప్రతి వాళ్ళు కూడా ఈ నిరసనలో భాగంగా కావాలని చెప్పి కోరుకుంటూ జై భీమ్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం ప్రపంచ దేశాలు తనను పొగుడుతూ పూజిస్తూ ఉన్న ఈ క్రమంలో అనుచిత వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బుక్ చేయాలని చెప్పి కాంగ్రెస్ తరఫున అంబేద్కర్ సంఘాల ప్రజా సంఘాల తరఫున మేము కోరుతూ డిమాండ్ చేస్తున్నాం